రోజు పోతునూరు గ్రామస్తులంతా కలెక్టరేట్ వద్దకు రావడానికి గల కారణం, పోతునూరు గ్రామంలో బంచరాయి భూమిలో మరి గతంలో వీళ్లకు ప్రభుత్వ అధికారులు మరి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలను ఇచ్చి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వాళ్ళు వెంటనే తీసుకొని మరి వీళ్ళకు అన్యాయం చేసినటువంటి దుస్థితి ఆ గ్రామంలో జరిగింది. ఇప్పటికి ఇచ్చి కూడా దాదాపు మూడు సంవత్సరాలు అయింది. మరి మూడు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళా వీళ్ళు అక్కడనే గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నప్పటికీ నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న వీళ్ళు మరి అధికార యంత్రాంగం ఎవరైతే ప్రసాద్ స్థానిక ఎస్ఐ ఎవరైతే మరి నిన్న మన పెదవూర ఎస్ఐ గారు ఎవరైతే ఉన్నారో ప్రసాద్ అనే వ్యక్తి తన అనుచరులతోటి అంటే అక్కడ ఉన్నటువంటి స్టాఫ్నంతా తీసుకొని వచ్చి దాదాపు ఇరవై మందితోటి ఇక్కడ ఉన్నటువంటి ఆడోళ్ళ మీద మన మొగోళ్ళ మీద అందరి మీద దాడులు చేసి మరి అక్కడ చిత్రహింసలకు వాళ్ళని గురి చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎంఆర్ఓ మన శ్రీనివాస్ గారు కూడా మరి అదే పరిస్థితి. వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ ఉన్నటువంటి ఆ పోతునూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ఇది భారత రాజ్యాంగం దేశంలో ఉన్నరా లేరన్నటువంటి పరిస్థితిని అక్కడ మరి చూపించినటువంటి పరిస్థితి నిన్నటి వీడియోలు చూస్తే. మరి అలాంటి పరిస్థితికి కారణమైనటువంటి ఎస్ఐ గారిని ఎంఆర్ఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా మేము ధర్మ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జైవీర్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి జైవీర్ రెడ్డి గారు ఇప్పటికీ దాదాపుగా వీళ్ళు రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు ఇదే ఇబ్బందులతో సతమతమవుతున్న జైవీర్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు కూడా ఆయన పట్టించుకోలేనటువంటి పరిస్థితి, వీళ్ళ ముఖం కూడా చూడనటువంటి పరిస్థితి అక్కడ కనబడుతుంది. అదేవిధంగా ఎంపీ గారు రఘువీర్ రెడ్డి గారు తన నా తన తన మన ఎవరైతే జానారెడ్డి గారు వీళ్ళెవ్వరు కూడా ఈ పేద ప్రజల యొక్క గోసలు విననటువంటి పరిస్థితి. కాబట్టి అధికారులన్నా జిల్లా కలెక్టర్ గారన్నా మరి వీళ్లకు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ ఆఫీస్కు వాళ్ళు రావడం జరిగింది. మరి ఈరోజు వస్తే కలెక్టర్ గారు వీళ్ళకి కలవలేదు. మరి ధర్మ సమాజ్ పార్టీ తరఫున మేడం మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పేద ప్రజలైనటువంటి వీళ్లకు తప్పకుండా వెంటనే తక్షణమే పట్టాలు ఇప్పించి పక్కా పట్టాలు ఇప్పించి వీళ్ళకు ఇల్లు నిర్మించాలి అదే ప్లేస్లో అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి గవర్నమెంట్ భూమి అంటే పేదల కోసం అది ఉన్నటువంటి భూమి. ఎంతోమంది రెడ్లు, రావులు, భూస్వాములు, అగ్రకుల నాయకులు అంతా ఎన్నో వేల ఎకరాల గవర్నమెంట్ భూమిని ఈరోజు స్వాధీనం చేసుకుర్రు. అది మాకు తెలుసు, అది ఎక్కడెక్కడ ఉందో కూడా చెప్తాం మేము. మరి దానంతా రికవరీ చేయండి, వీళ్ళది కూడా రికవరీ చేయండి. మేము దీని తరపున మేము డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళందరూ కూడా రికవరీ చేయండి. దాంతోపాటు వీళ్ళని కూడా మరి మీ వీళ్ళ భూమి కూడా మేము రికవర్ చేయడానికి మేము కూడా సహకరిస్తాం. వెంటనే మరి ఆ భూమిని రికవర్ చేయాలి, లేకపోతే వీళ్ళకి వెంటనే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కూడా మరి వెంటనే మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ అయినటువంటి ప్రసాద్ గారిని, అదేవిధంగా శ్రీనివాస్ ఎంఆర్ఓ గారిని కూడా వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. సిఐ గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతారని తెలిసింది కాబట్టి ఆయనను కూడా మీరు వెంటనే ఎస్పీ గారు చర్యలు తీసుకోవాలి ఆయన మీద కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ గ్రామస్తులకు తక్షణమే న్యాయం చేస్తారని చెప్పేసి కలెక్టర్ గారి మీద పూర్తి నమ్మకంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మేడం గారు మీరే దీనికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా సందర్భంగా మేము కోరుతున్నాం.
అక్రమ పట్టకం.